హాయ్, హలో, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, వేరే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మా పల్లవి హల్దీ ఫంక్షన్ పెళ్ళికి వెళ్తున్నామండి. ఆ విశేషాలంటో మీకు ఈరోజు చూపిస్తాను. రండి వెళ్దాం మనము మా పల్లవి పె పెళ్ళికి. అలాగే మరదలు అవుతుంది, చాలా చక్కగా ఎంజాయ్ చేద్దాం. రండి వెళ్దాం.
కట్ చేస్తే మనం పల్లవి వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఈరోజు పల్లవిని పెళ్లి కూతుర్ని చేస్తున్నాం. అదేనండి, నా ముద్దుల మరదల్ని పెళ్లి కూతురుగా మీరు చూడబోతున్నారు. పెళ్లి కూతురు విశేషాలంట ఇప్పుడు తెలుసుకుందాం. మొన్నటి వీడియోలో హల్దీ ఫంక్షన్ చేసాం కదా, ఈరోజు వీడియోలో మా పల్లవిని పెళ్లి కూతురుగా చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మా తమ్ముడు మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నాడు. అలాగే ఇక్కడ కంకణధారణ జరుగుతుంది. మేము పెళ్లి కూతుర్ని చేసే రోజు అందరము పుట్టమన్నుకు పాలకొమ్మకు వెళ్తాం. ఇక్కడ చూడండి, మా చెల్లెలు అలాగే నా పెద్ద మరదలు తులసి టిఫిన్ చేస్తున్నారు, ఉగ్గాని బజ్జీ. ఇక్కడ మా అమ్మ ప్రతి ఒక్కరికి కంకణధారణ చేస్తూ ఉందండి. ఇలాగ ప్రతి ఒక్కరు పెళ్ళికి ఎంతమంది వస్తే అంతమంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి కంకణధారణ కంకణాలు కట్టుకొని పాలకొమ్మకు అలాగే పుట్టమన్నుకు వెళ్తారు. పాలకొమ్మకు ఆడవాళ్ళు గంపలు కానీ లేకుంటే గిన్నెలు కానీ తీసుకుంటారు. మగవాళ్ళు పాలకొమ్మను భుజాన వేసుకొని వస్తారు. వీడు చూడండి, నా ముద్దుల మేనల్లుడు మోహితు అల్లరి చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు వాళ్ళతో పాటు వెళ్ళాలని.
ఇదా ఏ ఇటు ఇటు ఇటు. ఈ పొట్టు సరిగ్గా షర్ట్ టీ షర్ట్ చిన్న ఇటు చూడు.
వీడికి కూడా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ వీడు కూడా హాయ్ చెప్తున్నాడు.
ఆ ఫోటో చేయి చూపు.
ఇప్పుడు మీరు ఈ కంకణధారణ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి.
ఆ
మీకు ఈ వీడియోలోనే పెళ్లి కూతురు పల్లవిని చూపిస్తాను.
ఇది బెస్ట్.
ఇక్కడ పంజాబ్ డ్రెస్ వేసుకొని హాయ్ చెప్తూ ఉంటుంది, చూడండి.
ఇక్కడ చూసావా?
మీ ఇళ్ళల్లో ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ పంజాబ్ డ్రెస్ వేసుకొని ఉన్న అమ్మాయి పల్లవి హాయ్ చెప్తుంది చూడండి.
ఏ ఇక్కడ చూడండి పిల్లలు.
గోరింట పెట్టుకున్న అమ్మాయి తనే పెళ్లి కూతురు.
పల్లవి పండు
తను పండు సునీత వ్లాగ్స్, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, వాళ్ళ అక్క.
సరిపోయా నాయన.
ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు కంకణధారణ చేస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉండండి.
కంకణాలు కట్టేటోళ్ళు మస్తు మంది అయినారు పా.
పెళ్లి కూతురు చేయడం అనేది ఎంతమందికి తెలుసు? మీ ఇళ్ళలో ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
బాగా పొద్దున ఇచ్చినాడు నాకు ఊకే
అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి విషయాలు చెప్పబోతున్నాను. అలాగే మా ఇంటి పద్ధతిలో ఎలాగ పెళ్లి కూతురుని చేస్తారో మీరు ఇప్పుడు చూడబోతున్నారు. పెళ్లి కూతురు చేయడం అనేది పెళ్లికి సంబంధించిన ఒక ఆచారం. అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అనేది చాలా మందికి డౌట్గా ఉంటుంది కదండి. ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మా పల్లవి వాళ్ళ అక్క పెళ్ళిళ్ళతోని ఫొటోస్ ఇవి. ఇక్కడ ముద్దు పెట్టుకుంటున్నారు. ఆ పెద్దమ్మాయి ఆ
చెల్లెళ్ళు కదా.
రాణి పెళ్లి పెళ్లి ఫోటోలు అన్నట్టు ఇవి. అలాగే ఇక్కడ ఆ అక్క, మామ. తర్వాత ఇది వీళ్ళ కుటుంబం పెళ్ళిలో దిగిన ఫొటోస్ అండి. ఇలాగా తీసుకుంటూ ఉంటే మీకు కూడా అందరి గురించి తెలుస్తుంది. ఇతను మా మామ వచ్చేసి హెడ్ కానిస్టేబుల్గా అవార్డు అందుకుంటున్న ఫోటో. ఇతను మా పెద్ద మామ కొడుకు అంజి. తర్వాత ఒకరి తర్వాత ఒకరు అలాగే కంకణధారణ జరుగుతూ ఉంటుంది. మీరు చూస్తూ ఉండండి. మనము ఇప్పుడు పెళ్ళి గురించి తెలుసుకుందాం. అసలు పల్లి పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అని చాలామంది అడుగుతుంటారు కదండి. ఖచ్చితంగా పెళ్ళి చేసుకోవాలి అనేది చాలామందికి తెలియదు. ఇప్పుడు పెళ్ళి అనేది రెండు అక్షరాలే అయినా రెండు మనసుల నూరేళ్ల జీవితం ముడిపడి ఉంటుంది.
కట్టించుకున్నారా? నాకు ఫస్టే కట్టింది వీడియో తీయక ముందుకే.
అయితే ఏ వ్యక్తి జీవితంలోనైనా పెళ్ళి అనేది తప్పనిసరి. అయితే కొంతమందిలో ఒక డౌట్ ఉంటుంది, అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలని. కాగా దీని వెనక పెద్ద కారణం ఏదో ఉన్నదంట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు కంకణాలు కట్టుకొని పుట్టమన్నుకు వెళ్తున్నారు. చూడండి, అందరూ గిన్నెలు తీసుకొని ఆడవాళ్ళంతా చక్కగా పుట్టమన్నుకు బయలుదేరుతున్నారు. ఈలోపు మనము పెళ్ళెందుకు చేసుకోవాలనో తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషి మూడు గుణాలతో పుడతారట. మీలో ఎంతమందికి తెలుసు? ఇందులో ఒకటి ఋషి రుణం, రెండవది దేవరుణం, మూడవది పితృ రుణం. ఈ మూడు రుణాలను తీర్చడం ప్రతి వ్యక్త ప్రతి ఒక్క వ్యక్తి యొక్క విధి. ఇందులో భాగంగానే పితృరుణం అంటే మన వంశాన్ని కొనసాగించడం. చూడండి, పెళ్ళికి పోయి అందరూ అదేనండి పుట్టమన్నుకు పోయి పాల కొమ్మలతో మగవాళ్ళు ఇలాగ భుజాన వేసుకొని ఈ తెచ్చిన పాల కొమ్మను పందిరికి కడతారు. చూడండి, ఈ పాల కొమ్మతోనే పెళ్లి పీటలు చేస్తారు. అంటే ఆల్రెడీ పెళ్లి పీటలు ఉంటాయి. ఆ పెళ్లి పీటల కింద ఈ పాల కొమ్మతో చేసిన పెళ్లి పీటలను పెట్టుకొని పెళ్లి కుమార్తె వధువు వధువులు ఇద్దరు పెళ్లి మండప మండపం పైన పెళ్లి పీటల పైన కూర్చుంటారు. చూడండి, పందిరి అందంగా డెకరేషన్ చేసి ఎంత అద్భుతంగా ఉంది, చాలా బాగుంది కదా. పాల కొమ్మను ఒక్కొక్క కొమ్మ తీసుకొస్తారు కదా, ఆ కొమ్మలను ఒక్కొక్క గుంజకు ఇలాగా కడతారు. ఇప్పుడు మనం పెళ్లి గురించి తెలుసుకుందాం.
చిన్న నువ్వు ఇట్లా పట్టుకొని చూడు, ఫోటో తీస్తా.
మనకు జన్మనిచ్చి పెంచి పోషించిన వారి రుణాన్ని తీర్చుకోవాలంటే వంశాన్ని అవిచ్ఛిన్నంగా కొనసాగించాలి. అంటే పితృదేవతలకు తర్పణాది క్రియలు నిర్వహించే యోగ్యులైన సంతానాన్ని కనడం ద్వారా పితృ రుణాన్ని తీర్చుకోవాలి. సంతానం కావాలంటే వివాహం చేసుకోవాలి. అందుకోసమే ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలి అని అంటారు పెద్దలు. ఇదండి పెళ్లి వెనుకున్న రహస్యం. మీలో ఎంతమందికి తెలుసు? నేను కూడా ఇప్పుడే తెలుసుకున్నాను. ఇక్కడ చూడండి, సునీత బాబునెత్తుకొని దిగుతుంది. ఈ అమ్మాయి పల్లవి వాళ్ళ పెద్ద అక్క.
రాణి తన పేరు. ఇంతకుముందు బాబుని ఎత్తుకున్న అమ్మాయి రెండో అమ్మాయి. వీడు చూడండి, నా ముద్దుల మేనల్లుడు డిచ్చుకు డిచ్చుకొని డ్యాన్స్ వేస్తున్నాడు. వీడికి పెళ్లి సందడి వినపడితే చాలండి, ఊరకలేస్తూ చాలా హంగామా చేస్తాడు.
వాడు పెద్దడు వండుకున్నాడు ఫుల్.
ఇక్కడ పుట్టమన్ను దగ్గర మనము పుట్ట దగ్గర నుంచి పుట్టమన్ను తెస్తాం కదా, ఆ పుట్టమన్నుతోని పందిరి గుంజలకు అలంకారంగా అందంగా అలుకుతారు. అలికి పెళ్లి ముగ్గు వేస్తారు.
వచ్చిందిలే.
ఈడ మా పె చిన్న తమ్ముడు, మా తులసి మరదలు, నా ముద్దుల మోహిత్.
ఆ.
వీడు చూడండి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, అలాగే వాళ్ళ అక్క కొడుకు. తనే సునీత అండి. తనకు కూడా సునీత వ్లాగ్స్ ఉంది ఛానల్. ఇరవై నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు.
అబ్బో ఎంత తెలివి ఉందే వీడికి.
తనకు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? వీడి పేరు నక్షిత్ మనమడు. వీళ్ళిద్దరు చూడండి, నక్షిత్ మోహిత్ ఇద్దరు చక్కగా ఆడుకుంటున్నారు.
ఏయ్ ఏ
ఒకరిని పట్టుకొని వీళ్ళిద్దరు అన్నదమ్ములండి. ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చూడండి. ఈ పిల్లలిద్దరు ఆడుకుంటుంటే ఫోటోషూట్ వాళ్ళు కూడా ఫోటో తీస్తున్నారు. వీళ్ళిద్దరు ఇక్కడ అక్క తమ్ముడు, మా మరదలు వాళ్ళ తమ్ముడు, పెద్ద తమ్ముడు వీడు ఆంజనేయులు ఇతని పేరు. వెనక మా అమ్మ నిల్చుంది చూడండి. పందిట్లో కొబ్బరి కడుతున్నారు పందిరికి ఇలాగా. మా ఇంటి ఆచారము ఇది అన్నట్టు. ఇప్పుడు చూడండి, పుట్టమన్నుతోని తెచ్చిన మట్టితోని ఇలాగా పందిరి అలికి జాజుతోని దానికి ఎర్రగా బార్డర్ వేసి పెళ్లి ముగ్గు వేస్తారు.
ఆ, తీస్తున్నావా?
ఎంత చక్కగా ఉంటుందో పెళ్లి ముద్దు ముగ్గు. ఈ ముగ్గు ఐదు రోజులు పందిరిప్పేదాకా ఈ పెళ్లి ముగ్గు ఉంటుంది.
ఆ, అను చూసుకుంటా చెయ్యి. ఆ.
ఇక్కడ పుట్ట దగ్గర నుంచి తీసుకొచ్చిన పుట్టమన్నును ప్రతి ఒక్క నాలుగు గుంజలు వేశారు కదా, ఆ ప్రతి ఒక్క గుంజకు కడుతూ ఉంటారు. ఇక్కడ అలికిన తర్వాత చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది పెళ్లి అరుగు. ఈ అరుగుకు పెళ్లి ముగ్గు వేస్తారు. మీరు చూడండి ఎంత చక్కగా ఉంది. వావ్, ఇదేనండి పెళ్లి ముగ్గు. బాగుందా? నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మా చిన్న తమ్ముడు, మా మరదలు ఇద్దరు పాలకొమ్మను పెళ్లి పందిరికి కడుతూ ఉన్నారు. మీరు చూస్తూ ఉండండి. అలాగే మా పల్లవి పెళ్లి కూతురాయనే అనేది మనం ఇప్పుడు చూద్దాం.
మోహిత్
ఇక్కడ వచ్చేసి నేను కూడా పెళ్లి పందిరికి పాల కొమ్మను కడుతున్నానండి.
వదిన కట్టిన తర్వాత అంటే పక్క చూడండి.
ఇవన్నీ పెళ్లి కొమ్మ పెళ్లి పందిరికి మనం తీసుకొచ్చిన పాల కొమ్మలు అలాగే పుట్టమన్నును అన్నిటినీ ఇలాగ పందిరికి కట్టేసి పందిరి అలికిన తర్వాత కింద చూడండి పెళ్లి ముగ్గు వేసినాక ఇప్పుడు పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు. ఒకరి తర్వాత ఒకరు ముత్తైదువులతోని ఫస్ట్ తల్లిదండ్రులు, ఆ తర్వాత వాళ్ళ పెద్దమ్మలు పిన్నిలు అందరూ అయిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఇలాగ నలుగు పెట్టి స్నానం చేయిస్తారు పెళ్లి కూతురికి. చూడండి నా ముద్దుల మరదలు పెళ్లి కూతురాయనే మా పల్లవి వచ్చేసి మండపంలోకి కూర్చుంటుంది. అక్కడ పక్కన నిల్చున్న అమ్మాయి చిన్న అమ్మాయి, పెళ్లి తోడు పెళ్లి కూతురు.
ఈ విధంగా మా ఇళ్ళల్లో చక్కగా పెళ్లి కూతుర్ని చేస్తారు. మీ ఇళ్ళలో ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసుకుంటారు కదూ. ఇప్పుడు మీరు పెళ్లి కూతురికి ఎలా నలుగు పెట్టేది చూస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, పల్లవి వాళ్ళ అమ్మా నాన్న ముందుగా నలుగు పెడుతున్నారు. తర్వాత వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న అనేది నలుగు పెడతారు. మీకందరికి తెలుసు కదండి ఓ నలుగు పెట్టే కార్యక్రమము. ఇక్కడ మనకు పెళ్లి కూతుర్ని నలుగు పెట్టు, మనం పెళ్లి కూతుర్ని చేస్తే అక్కడ వాళ్ళు వధు వరుడు ఇంటి దగ్గర పెళ్లి కొడుకు కూడా ఇలాగే సేమ్ చేస్తారు. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఓకే, చూస్తూ ఉండండి.
అమ్మా కొంచెం ఇటు తిరిగి చేయమా.
ఏ ఏడుస్తున్నాడే తులసి పైన.
ఇలా
రైట్, ఓకే, ఒక్క నిమిషం సార్. మేడం మేడం కళ్ళు క్లోజ్ చేద్దాం ప్లీజ్.
మధ్యాహ్నం తీసుకున్నాం
పట్ట పట్టుకోండి. రైట్, చూడండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూడండి సార్.
సార్.
ఫోటో సైడ్ చూడండి sir. Madam one more.
ఓకే ఓకే
ఇక్కడ చూడండి, మా మరదలు కూడా వాళ్ళ చెల్లెల్ని పెళ్లి కూతుర్ని చేస్తుంది. అంటే పసుపు రాసి పెళ్లి కూతుర్ని చేస్తుంది అన్నట్టు.
చేయి పట్టుకొని ఇటు చూడండి మేడం. మేడం అట్లా ఉండండి.
ఇలాగా ప్రతి ఒక్కరు ముత్తైదువులు అమ్మాయికి చక్కగా పసుపు రాస్తారు, పెళ్లి కూతుర్ని చేస్తారు అన్నట్టు.
ఓకే.
పసుపు అనేది వంటగదిలో చాలా ముఖ్యమైన పదార్థాలలో ఒకటి. పసుపు ఆహారానికి రంగు, రుచిని బోధించడమే కాకుండా అనేక ఔషధ గుణాలు కలిగి ఉంటుంది.
పాపకు కూడా అన్న, పాపకు కూడా సేమ్ ఆమె ఉంటే అట్లే
ఇవే కాకుండా సౌందర్య ప్ర ప్రయోజనాల కోసం కూడా పసుపును ఉపయోగిస్తారు.
పల్లవి ముందర పోయండి.
అందం కోసం పసుపును ఇప్పటి నుంచే కాదండి, ఎప్పటి నుంచో
కొంచెం ఇటు చూడండి.
రైట్ మేడం. మేడం చూడండి మేడం.
ఉపయోగిస్తున్నారు. ఇందులో కర్కుమిన్ ఉన్నందున ఇది చర్మాన్ని మెరుగుపరిచి ప్రకాశవంతంగా కనిపిస్తుంది.
Okay sir.
ఈ కారణంగానే వివాహానికి వధూవరులకు పసుపు రాస్తారు.
ఓ
పెళ్లి సమయంలో అందం మెరుగుపడటంతో పాటు వారికి లక్షణ రక్షణ కలిగిస్తుందని పసుపును ఉపయోగించడం ఆచారంగా మారిపోయింది. ఇదండి పసుపు పెళ్లి కూతురికి రాసే విధానం. ఇక్కడ మా చిన్న తమ్ముడు, మరదలు ఇద్దరు కూడా తాంబూలం తీసుకుంటున్నారు.
వన్ సెకండ్ మేడం.
ఇలాగా ఒకరి తర్వాత ఒకరు జంటలుగా, అలాగే జంటలు లేని వాళ్ళు భుజం మీద టవల్ వేసుకొని ఇలాగా ప్రతి ఒక్కరూ అమ్మాయిని పెళ్లి కూతురిని చేసే ఆచారం ఉంటుంది.
పెట్టేసేయండి మేడం. పాపది మామూలే. ఓకే మేడం.
ఇలాగా చూస్తూ ఉండండి మీరు.
పసుపు పసుపు
చేయి అట్లే హ్యాండ్ పట్టుకొని ఇటు చూడండి సార్.
రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్కి పోయింది. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని చెయ్యి.
రెండు రెండు అట్లా పట్టుకోండి. ఓకే ఓకే అన్న. One second.
Okay.
మంచి కనపడుతుంది చూసి చూపి.
ఇది మేలు.
ఇక్కడ నేను కూడా పెళ్లి కూతురికి పసుపు రాస్తున్నానండి.
నేను కూడా నాకు మరదలు అవుతుంది కదా, నేను కూడా వదినను అవుతాను తనకు. అందుకోసానికి ప్రతి ఒక్కరు ఇలాగా చక్కగా పసుపు రాస్తారు. ఈ పసుపు రాయడం వల్ల పెళ్లి కూతురు కూడా చక్కగా అందంగా చాలా కాంతివంతంగా ముఖం చాలా బాగుంటుంది, పెళ్లి కళ వచ్చేస్తుంది. చూడండి, చాలా మంది మీకు పెళ్లి నీరు పట్టింది అని అంటారు ఈ పసుపు వల్లనే. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, పెళ్లి కూతురు అయింది.
ఒరే ఒరే పేపర్ కింద పడింది.
భోజనాలు, భక్షాలు, అలాగే కరివేపాకు రైసు, వంకాయ, వైట్ రైసు, పప్పు, సాంబారు, అలాగే టొమాటో పచ్చడి, పాపడు, ఇవన్నీ మధ్యాహ్నం భోజనానికి పెట్టారండి. ఇంకా లంచ్ అయినాక రాత్రి పెద్ద తాంబూలం ఉంటుంది కదా, అది కూడా మీరు చూసేద్దురు. కట్ చేస్తే మనం లంచ్ చేసేసి నైట్ ఫంక్షన్కి వచ్చేసాం. చూడండి, వావ్, ఫంక్షన్ అందంగా డెకరేషన్ చేశారు, ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ చూడండి, నేను పెళ్లి కూతురు అందరం కలిసి నైట్ ఫంక్షన్కి కళ్యాణ మండపానికి వచ్చేసాం. చూసారా? ఇక్కడ నేను నా ముద్దుల మేనల్లుని మోహితను ఎత్తుకొని ఆ మేళతాళాలకి మావోడు కూర్చొని నా మీద నిల్చొని చక్కగా డ్యాన్స్ వేస్తున్నాడు. చూడండి, వీడు సూటు వేసుకొని ఎంత అందంగా ఉన్నాడో, భలే ఉన్నాడు కదా. వీడు వచ్చేసి పెద్ద మేనల్లుడు, యాష్ కలర్ షర్ట్ వేసుకున్నాడు. పెళ్లి కూతురు చూడండి ఎంత చక్కగా ఉంది, పల్లవి ముద్దుగా అందంగా ముస్తాబయ్యి కళ్యాణ మండపానికి పెళ్లి కొడుకుకి నైట్ వాళ్ళు వస్తున్నారు. పెద్ద తాంబూలం కార్యక్రమం ఉంటుంది, దాని గురించి నైట్ ఫంక్షన్ హాల్కి వచ్చేసాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫంక్షన్ హాల్లోకి వెళ్దాం రండి. వీళ్ళంతా మా కుటుంబ సభ్యులండి, పెళ్లి కూతురు తరఫున కుటుంబ సభ్యులు వీళ్ళంతా. మనం ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు కళ్యాణ మండపంలోకి వెళ్తూ ఉంటాం. రండి, చూడండి ఎంత చక్కగా మేళతాళాలతోని సప్పుడుతోని మనమంతా కళ్యాణ మండపంలోకి అడుగు పెడుతున్నాం.
ఇక్కడ చూడండి, మోక్షిత్, నక్షిత్, మోహితి ముగ్గురు పిల్లలతోని రండి రారండి మా పిన్ని పెళ్ళికి అని చెప్పేసి చక్కగా ఆ వినోద్ కుమారు అలాగే పల్లవిల వివాహానికి పిల్లలు రమ్మంటున్నట్టు ఫోటో చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చే ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇదండి పల్లవి పెళ్లి కూతురు విశేషాలు. రేపు వీడియోలో పెళ్లి గురించి మనము ఆ పెళ్లి సందడి చూసేద్దాం, పల్లవి పెళ్లి సందడి. ఉంటానండి, మరో మంచి వీడియోతో నేను మీ ముందు ఉంటాను. నా ముద్దుల మేనల్లుడు చూడండి, మోహిత్ ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నాడు.
కాదే తల్లి బుడ్డనాయలు. తులసి, ఇటు తిప్పు అన్ని. ఏయ్ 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 ఏయ్.
Bye, thank you for watching. Please subscribe.